ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
బాబాగారి చల్లటి దీవెనల కోసం ఆ తండ్రి శుభవార్తను చెప్తాడనేటువంటి ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్న తన బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు తమ జీవితాన్ని మార్చుకోగలిగేటువంటి ఒక గొప్ప మార్గాన్ని బాబాగారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా తమకు తమకు జరిగేటువంటి ఆ శుభవార్త ఏ విధంగా జరగబోతూ ఉందో, ఎవరి వల్ల ఆ శుభవార్త వినబోతూ ఉన్నారో కూడా బాబాగారు ఈ సందేశంలో చెప్తారు. బాబాగారు తన బిడ్డల కోసం ఎటువంటి శుభవార్తను తీసుకొచ్చారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఈరోజు నీ కోసం తెచ్చిన ఈ చీటీని తెరిచి చూడమ్మా, ఆనందంతో పొంగిపోతావు తల్లి. తప్పకుండా ఆనందించే వార్త ఇది, వంద శాతం నమ్మకంతో విను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక చీటీని అయితే తీసుకొచ్చారంటండి. ఆ చీటీలో తన బిడ్డల భవిష్యత్తు ఉండవచ్చు, లేదంటే వారి సమస్యల పరిష్కారం ఉండవచ్చు, లేదంటే వారు నడవాల్సిన మార్గాన్ని బాబాగారు ఆ చీటీలో చెప్పి ఉండవచ్చు. ఏది ఏమైనా సరే మనకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చేదానికే బాబాగారు ఏ సందేశమైనా తీసుకువస్తారు. అయితే అదేవిధంగా ఈరోజు కూడా ఈ చీటీలో మన అభివృద్ధి గురించే, మన జీవితం గురించే, మన జీవితం బాగుండాలనే బాబాగారు ఏదో ఒక శుభవార్త ఇందులో రాసి ఉంచారండి. ఆ శుభవార్తను మనం తప్పకుండా వినాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబాగారి సందేశం మన కంట పడింది అంటే తప్పకుండా మనం అది వినాలండి. ఎందుకంటే మనకు ఆ ఆ తండ్రి ఆజ్ఞ లేనిదే ఆ సందేశం మన కంట పడదు. ఆ తండ్రి నేను ఈ బిడ్డతో మాట్లాడాలని అనుకుంటున్నాను అనేటువంటి ఉద్దేశం లేనిదే బాబాగారి వాక్కు మనం వినలేం, బాబాగారి సందేశం మనం వినలేం, బాబాగారి సూక్తులు మనం చూడలేం, చదవలేం. మనకు కనపడుతున్నాయి, మనకు వినబడుతున్నాయి అంటే ఆ తండ్రి శాసించాడు, ఈ బిడ్డ ఈరోజు ఈ సందేశం వినాలి, తన జీవితం కోసం నేను రాసినటువంటి ఈ అద్భుతమైనటువంటి సందేశం ఈ బిడ్డ విని తీరాల్సిందే అనుకున్నప్పుడే మనం ఆ సందేశం వింటాం. మనకేంటంటే మనం చూస్తున్నాం, నాకు కనపడింది కాబట్టి నేను వింటున్నానని చాలామంది అనుకుంటూ ఉంటాం. అది తప్పండి. బాబాగారు వినిపించాలనుకున్నారు కాబట్టి ఆ సందేశం మన వరకు వచ్చింది. అలాంటి సందేశాలు ఎన్నో ఎన్నెన్నో బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. తన బిడ్డల జీవితం మార్చుకోవాలి, వారికి ఒక మంచి జీవితాన్ని ప్రసాదించాలి. ఇన్ని రోజులు చాలా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు నా బిడ్డలు, వారికి ఇంతటితో ఆ కష్టాలకు ముగింపునివ్వాలని ఆ ఉద్దేశంతో బాబాగారు ప్రతిరోజు కూడా ఒక సందేశాన్ని ఇస్తారండి.
కానీ ఎవరైతే వాటిని చూసి నేర్చుకుంటారో, ఎవరైతే బాబాగారి మాటలు విని ఈ సందేశం నా కోసమని గుర్తించి ఆ మార్గంలో నడుచుకుంటారో తప్పకుండా వాళ్ళు త్వరగానే వాళ్ళ కష్టాలన్నిటి నుండి కూడా విముక్తి పొంది ఒక మంచి జీవితాన్ని అందుకోగలరు. ఎవరైతే చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటారో, ఒకవేళ సందేశం విన్నా సరే పట్టించుకోకుండా ఆ క్షణం వరకే బాబాగారి మాట విని తర్వాత వదిలేస్తారు, వారి జీవితం ఇంకొన్ని రోజులు వారికి ఆ కష్టాలనేవి తప్పవండి, అనుభవించాల్సిందే. అయితే కష్టాలనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. ఏ కొంతమందికో వచ్చి కొంతమందిని వదిలేయో, ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కానీ బాబాగారి సందేశం వినడం వల్ల లాభం ఏంటయ్యా అంటే, మనం ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, ఏ విధమైనటువంటి మార్గాలు మనకున్నాయి, ఇవన్నీ కూడా బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉంటారు. అది బాబాగారి సందేశం వినడం వల్ల మన లాభం, మనకు లాభం, ఒక ధైర్యం అనేది వస్తుంది. మనం ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలనే దానికి ఒక మార్గం మనకు దొరుకుతుంది. అతి త్వరగా మనం కోరుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన కష్టాలన్నీ తీరిపోయాయి అనుకునేటువంటి సమయంలో మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఆ కష్టాలు ఇంకొన్ని రోజులు మనం పడాల్సి వస్తుంది. ఇంకొన్ని రోజులు మనం ఆ సమస్యల చిక్కు వలలో చిక్కుకోవాల్సి వస్తుంది. వాటన్నింటి నుంచి తప్పించుకోవడానికే తల్లి నువ్వు ఈ మార్గంలో వెళ్ళాలనుకుంటూ ఉన్నావు, నువ్వు ఈ విషయాన్ని నువ్వు పదే పదే ఆలోచిస్తూ ఉన్నావు, అలా ఆలోచించొద్దమ్మా అని బాబాగారు ముందే గ్రహించి తన బిడ్డను జాగృతం చేసుకుంటారు. ఆ మార్గంలోకి వెళ్లకుండా ఆపి సక్రమమైన మార్గంలోనే ఉంచి ఒక మంచి జీవితాన్ని తన బిడ్డలకు ప్రసాదిస్తారు. ఇవన్నీ కూడా ఆ తండ్రి సందేశాలు వింటేనే సాధ్యపడతాయండి. అర్థమైందా ఫ్రెండ్స్? అదే విధమైనటువంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు ఒక చీటీలో రాసుకుని వచ్చారండి. తన బిడ్డలకి వినిపించి వారి జీవితాన్ని మార్చాలని బాబాగారు ఈ చీటీని ఈరోజు మనందరి ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అయితే బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో మన మనసులో ఏదైతే కోరికలున్నాయో అవి తీరాలని బాబాగారి ముందు వేడుకుంటూ ఆ బాబా దగ్గర శరణాగతి పొందుతూ బాబాగారు ఏం చెప్తున్నారో ఈ చీటీని తాకి బాబాగారి మాట విందాం ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీ కోసం తెచ్చిన ఈ చీటీని తప్పకుండా తెరిచి చూడమ్మా. నువ్వు ఆనందించే వార్త అందులో ఉంది. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి తల్లి. ఈ తండ్రి నా బిడ్డ కోసం తీసుకొచ్చిన వార్త ఇది అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అయితే బాబాగారు ఆ చీటీలో మన కోసం ఏం రాశారు, మన భవిష్యత్ ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ, నీ జీవితంలో నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నా కానీ నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు ఏదో ఒక మాట అని నిన్ను బాధ పెడుతూ ఉంటారు. అది సర్వసాధారణం బిడ్డ. ప్రతిసారి నిన్ను అందరి ముందు అవమానిస్తూ ఉంటారు కదా వారు. అలాంటి వారి ముందు నువ్వు తల ఎత్తుకుని నిలబడాలంటే నీ సాయి చెప్పినట్టు చెయ్యమ్మా. నువ్వు విజయాన్ని సాధించు. వారందరూ కూడా నీ కాళ్ళ దగ్గర నిల్చుంటారు బిడ్డ. నిన్ను చూడటానికి కూడా సిగ్గుతో తల వంచుకుంటారు. అంత గొప్ప విజయాన్ని నేను నీకు అందిస్తానమ్మా.
నీ బాబా చెప్పినట్టు చేయడం వలన నిన్ను హేళన చేసిన వారే నీ ముందు తలదించుకుంటారు బిడ్డ. నువ్వు వద్దు అని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. శ్రద్ధగా నీ సాయి మాటలు విను. వంద శాతం నీ జీవితం ఆనందంగా మారుతుంది తల్లి. చూడమ్మా, నీ జీవితంలో నుంచి ఎవరైనా వెళ్ళిపోవాలని అనుకుంటే వారిని వెళ్ళిపోనివ్వు, ఆపవద్దు. ఎందుకంటే బలవంతంగా ఉండే బంధాలు జీవితంలో ఆనందాన్ని ఇవ్వలేవు. వారిని నువ్వు ఎంత బ్రతిమలాడినా వారు నీ మాట వినరు కాబట్టి వారిని వెళ్ళనివ్వు. చూడు తల్లి, వారికి నీ అవసరం ఉంది, కానీ నీకు వారి అవసరం లేదు బిడ్డ. నువ్వు బాధపడాల్సిన పనే లేదు. వారు నీ నుంచి వెళ్ళేటప్పుడు వారితో నీ సాయి చెప్పే ఈ మాట చెప్పమ్మా. నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి. నేను నీకు అడ్డు చెప్పను, మీ మాటను గౌరవిస్తాను. మీరెక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. మీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళండి అని చెప్పు బిడ్డ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి వారి సొంత జీవితం ఉంటుంది కదా. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, బలవంతంగా ఎవ్వరూ కూడా మనం చెప్పినట్టు వినరు. ఒకవేళ నువ్వు మంచి చెప్పినా కానీ వారు నీ మాట వినరు. అలాంటి వారిని వారి దారిలోనే వెళ్ళనివ్వు తల్లి. బాబా, ఇలా చేస్తే వారు నాకు విలువనిస్తారా, నన్ను వెతుక్కుంటూ వస్తారా తండ్రి అని అడుగుతూ ఉన్నావు కదా. తప్పకుండా వస్తారు బిడ్డ. అది ఎలానో ముందు ముందు నువ్వే చూస్తావు. త్వరలోనే నీ జీవితంలో ఆనందం రాబోతోందమ్మా. నీతో చివరి వరకు ఉండే వారితోనే కలిసి ఉండటానికి ప్రయత్నం చేయి. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, భూమి కూడా ఒంటరివే బిడ్డ. అవి ఒంటరిగా ఉంటూనే ఈ ప్రకృతిలో ఒక భాగంగా ఉంటున్నావు. నువ్వు కూడా అలానే ఉండు. నీ జీవితంలో కొందరు నిన్ను బాధ పెట్టినా కానీ పట్టించుకోకు. ఒకవేళ నీ జీవితంలో ఒంటరిగా ప్రయాణించాల్సిన రోజులు వస్తే నీ ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపవద్దు. ఎవరి వల్ల నీ జీవితం ఆగకూడదమ్మా. జీవితం అనేది చాలా చిన్నది, అందమైనది. అలాంటి అందమైన జీవితంలో పగ, ద్వేషం, ప్రతీకారాలకు చోటు ఇవ్వకు. ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు తల్లి. నీకు ముందే చెప్పాను కదమ్మా, ఎవరైనా నిన్ను వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటే వారిని వెళ్ళనివ్వు. వారెక్కడున్నా సరే సంతోషంగా ఉండాలని కోరుకో చాలు.
మనకి దూరంగా వెళుతున్నారు కాబట్టి వాళ్ళు చెడిపోవాలని కోరుకోకు. కానీ బిడ్డ, చివరికి వారు చేసిన తప్పు వారే తెలుసుకుంటారమ్మా. ఎందుకో తెలుసా? నీ అంత స్వచ్ఛమైన ప్రేమ వారికి ఎక్కడా దొరకదు. ఏ కల్మషం లేకుండా నువ్వు వారిని అభిమానించావు తల్లి. ఏ కల్మషం లేకుండా వారికి సహాయం చేయాలనుకున్నావు. అలాంటి నిస్వార్థమైనటువంటి అభిమానం నీది, నిస్వార్థమైనటువంటి ప్రేమ నీది. ఈ ప్రపంచంలో ఇంకా ఎక్కడా కూడా వారికి ఆ ప్రేమ దొరకదు. వారు తప్పకుండా తెలుసుకుంటారు తల్లి, వారు ఎంత పెద్ద తప్పు చేశారు. కానీ తల్లి, వారు నిన్ను వదిలి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు వారిని బ్రతిమలాడుతూ ఉంటే నీ విలువను నువ్వే కోల్పోయినట్టు చేసుకుంటావు. వారు నిన్ను లెక్క చేయరమ్మా. వారి మీద నువ్వు ఆధారపడినట్టు వారు అనుకుంటారు. అలాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు. నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమవుతుందా తల్లి? మనుషులను దూరం చేసుకోకూడదు తల్లి. అలా అని నీకు విలువ ఇవ్వని వారితో కలిసి జీవించాలనుకోకూడదు. అది చాలా పెద్ద తప్పు అవుతుంది. అందుకే బిడ్డ, నిన్ను నిన్నుగా ఎవరైతే అభిమానిస్తారో వారితోనే ఉండటానికి ప్రయత్నం చేయి. జీవితంలో నటించకూడదమ్మా. జీవితాన్ని నీకు నచ్చినట్టు జీవించాలి. ఆ జీవితాన్ని ఎవరైతే ఇష్టపడతారో వారే నీతో ఉంటారు. వారి దగ్గర ఎప్పుడూ నువ్వు నటించాల్సిన పని లేదు. వారు ఎక్కడికో వెళ్ళిపోతారనేటువంటి భయం, దిగులు నీకు అవసరం లేదు. ఎందుకంటే వారు నిన్ను నిన్నుగా అభిమానించి నీ దగ్గరకు వచ్చారు. అది ఎవరైనా సరే, నీ బంధువులైనా సరే, నీ తోడబుట్టిన వారైనా సరే, నీ స్నేహితులైనా సరే, ఎవరైతే నిన్నుగా ఇష్టపడతారో వారితోనే ఉండటానికి ప్రయత్నం చేయి. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, త్వరలోనే నీ జీవితంలో ఆనందం రాబోతుందని చెప్పాను కదా. ఆ ఆనందాన్ని కూడా నేనే తీసుకువస్తున్నాను. సంతోషంగా ఆ జీవితాన్ని ఆహ్వానించు తల్లి. నీకొక విషయం చెప్పనా తల్లి? పువ్వు ఎవరు చూసినా చూడకపోయినా సరే అది వికసిస్తుంది. అలానే నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని నీ ప్రయాణాన్ని ఆపకు. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టు తల్లి. కొత్తగా ఆలోచించు. నిన్ను నువ్వు గౌరవించుకో. నీ ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకో. నువ్వేంటో నిన్ను నువ్వు నిరూపించుకో చాలు. గుర్తించుకో బిడ్డా, నీ జీవితంలో నీకంటూ ఒక రోజు వస్తుందమ్మా. ఆ రోజు నిన్ను చూసి అందరూ గౌరవిస్తారు, నీకు విలువనిస్తారు. ధైర్యంగా ఉండు. అప్పటి వరకు నీ ప్రయాణాన్ని ఆపవద్దు. ఎవరైతే సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారో ఆ విధి సైతం వారికి మోకరిల్లుతుంది తల్లి. నీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఎవరు ఏమిటో తెలుసుకో. ఇతరులపై నువ్వు చూపించే ప్రేమని నీపై చూపుకో.
అలా చేస్తే జీవితం అంతా ఆనందంగా సంతోషంగా మారుతుందమ్మా. కాబట్టి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావమ్మా. నేను చెబుతున్నాను కదా, నువ్వు విజయం సాధించడానికే పుట్టావు. అర్థమైంది కదా తల్లి? నీ సాయి మాటలు గుర్తించుకుంటే ఇక నీ జీవితంలో కష్టాలే రావమ్మా. ఒకవేళ సమస్యలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి నేను నీకు ప్రసాదిస్తాను. నీ జీవితాన్ని నువ్వే మార్చుకుంటావు. అంత సమర్థత నీలో ఉంది. నీ బాబాపై నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఇకపై నీకన్నీ మంచి రోజులే రాబోతున్నాయి బిడ్డ అని బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలని, ఎవరి దగ్గర కూడా మనం నటించాల్సిన పని లేదని చెప్తూ ఉన్నారు. నిజమే కదా అండి? ఒకవేళ ఎవరినైనా మనల్ని మన వైపు చూసుకోవాలని, మన వైపు తిప్పుకోవాలని నటిస్తే ఆ నటించినన్ని రోజులు మాత్రమే వాళ్ళు మనతో ఉంటారు. ఆ నటన అది నటన అని తెలియగానే వారు మన మన దగ్గర నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతారండి. అందుకే మనం ఎలా ఉండాలో, మనం ఎలా ఉంటామో, మన మనస్తత్వం ఏమిటో, మన వ్యక్తిత్వం ఏమిటో మనం అలానే ఉండాలి. మన వ్యక్తిత్వం, మన మనస్తత్వం ఎవరికైతే నచ్చుతుందో వారు మాత్రమే మన దగ్గరకు వస్తారు. వాళ్ళతో మనం నటించాల్సిన పని లేదు. వారు జీవితాంతం మనతోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మనల్ని మనగా మనముగా ఇష్టపడి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. అలాంటి వారితో ఎప్పుడూ మన జీవితంలో నటించాల్సిన అవసరం రాదండి. అందుకే బాబా గారు చెప్తూ ఉన్నారు, ఎప్పుడూ కూడా మీ దగ్గర నుంచి వెళ్ళిపోవాలనుకునే వాళ్ళని ఎప్పుడూ ఆపొద్దు. ఎందుకంటే మనుషుల్ని దగ్గర చేసుకోవాలే కానీ నీకు విలువని ఇవ్వని వాళ్ళని నీ దగ్గర ఉండించుకోవాలనుకోవడం చాలా పెద్ద తప్పమ్మా. వారు నీకు విలువని ఇవ్వరు, పది మందిలో మీ పరువు తీస్తారు అని చెప్పేసి బాబా గారు చెప్తూ ఉన్నారండి. మీ మీ ప్రేమ ఏంటో, మీ అభిమానం ఏంటో వాళ్ళు గుర్తించి వాళ్ళకు తెలిసినప్పుడు తిరిగి వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా మరెక్కడా కూడా మీరు చూపించేటువంటి స్వచ్ఛమైన ప్రేమ, అభిమానం వారికి దొరకదు. తిరిగి తిరిగి మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారమ్మా. వారి గురించి మీరు ఆలోచించవద్దని తన బిడ్డలందరికీ కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. ఎవరో గురించి ఆలోచించి ఇంత చిన్న జీవితాన్ని, ఇంత అందమైన జీవితాన్ని మీరు నరకప్రాయం చేసుకుంటూ ఉన్నారండి. అలాంటి మనుషులు ఎవరైనా ఉంటే, అలాంటి వ్యక్తులు ఎవరైనా మీ జీవితంలో ఉంటే వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. మనల్ని వారు పట్టించుకున్నప్పుడు వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన పని లేదు. అలా అని వారు చెడిపోవాలని కోరుకోవాల్సిన అవసరం కూడా లేదండి. వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు, వెళ్ళిపోనివ్వండి. చివరికి మీరేంటో తెలిసిన తరువాత వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారండి. కానీ బాబాగారు తన బిడ్డలకు చెప్పేటువంటి ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మిమ్మల్ని మీరుగా ఇష్టపడి ఎవరైతే వస్తారో అది ఎవరైనా కావచ్చండి. మీ బంధం కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. మిమ్మల్ని మీరుగా చూసి ఎవరైతే మీ దగ్గరకు వస్తారో వాళ్ళతోనే మీరుండండి, వాళ్ళతోనే స్నేహం చేయండి, వాళ్ళతోనే మీ జీవితాన్ని పంచుకోండి, లేదంటే వాళ్ళనే మీ దగ్గర ఉంచుకోండి. అంతేకాని మీకు విలువని ఇవ్వని వారితో, అది స్నేహితులైనా బంధువులైనా, వాళ్ళని దూరంగానే వెళ్ళిపోనివ్వండి. మీ అవసరం వాళ్ళకి ఉంది, కానీ వాళ్ళ అవసరం ఎప్పుడూ కూడా మీకు లేదమ్మా. మీ జీవితాన్ని మీరు మీ చేతులారా నరకప్రాయం చేసుకుంటున్నారు వాళ్ళ గురించి ఆలోచించి. వాళ్ళ గురించి ఆలోచించవద్దు తల్లి. మీకు ఎవరు ఉన్నా లేకున్నా ఈ తండ్రి ఉన్నాడని తన బిడ్డలకు బాబాగారు చెప్పుకుంటూ ఉన్నారు. బాబాగారి మాటలు ఇచ్చిన ధైర్యంతో, ఆ తండ్రిపై నమ్మకంతో మీరు సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. మీ జీవితాన్ని నరకప్రాయం చేసుకోవద్దు, ఆనందంగా ఉండండి. మీకు ఏదో ఎటువంటి జీవితాన్ని మీరు కోరుకుంటున్నారు, మీరు ఎవరి ముందు తల ఎత్తుకుని నిలబడాలనుకుంటున్నారు, ఎవరి ముందు గర్వంగా నిలబడాలనుకుంటున్నారు, వారి ముందు తప్పకుండా మీ లక్ష్యాన్ని సాధించి మీరు విజయం సాధించి వారి ముందు తప్పకుండా గర్వంగా నిలబడేలాగా బాబాగారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీ విజయంతో వారందరికీ మీరు సమాధానం చెప్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.